Audio Jungle.
ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక మంచి సిస్టమ్ చూస్తున్నాను నేను. ఎందుకంటే ఒక మంచి సంస్కారం చూస్తున్నాను ఇక్కడ. మీ అందరికీ నమస్కారం.
సీన్లో కూర్చోండి.
సార్ కొంచెం ఎదురండి సార్,
వీర్రాజు గారు కొద్ది ఫ్రెండ్
కొంచెం ఫ్రంట్.
పట్టుకెళ్ళాలి స్వామి.
తాటి విస్తరణ కేంద్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సౌజన్యంతో చాలా చక్కటి ఒక పరిశోధన శాలని నేను వెళ్ళి చూడడం జరిగింది. రంపచోడవరం దగ్గర అందులో ఇద్దరు సైంటిస్టులు ఉన్నారు. ఒక తాడి చెట్టుతో బుర్రగుంజని పౌడర్ చేయడం, తేగలను పౌడర్ చేయడం, అలానే బెల్లం నుంచి, తాటి బెల్లం నుంచి, నీరా నుంచి తీసినటువంటి తాటి బెల్లం సిరప్ ప్రయత్నం జరుగుతుంది. అందులోనే నేను వెళ్ళిన రోజున వారు తాడి జ్యూస్ తయారు చేసే మిషన్ కూడా అక్కడ ఉంది. అది ఇస్తే, అది తాగితే మామిడికాయ జ్యూస్ ఎంత ఎంత బాగుందో అంతకంటే అద్భుతంగా ఉంది. ఒక పెద్ద షెడ్లో ఇవన్నీ కాంప్రహెన్సివ్గా తయారు చేసేటువంటి ఒక సిస్టమ్ని వారు డెవలప్ చేశారు. అది కూడా గట్టు మీద ఏమైనా మన చెరుకు గట్టు మీద ఏమేయాలి, దాంట్లో ఒక గ్రాస్ గురించి చెప్పేవారు, చెప్తారు వారు. అది ఏదో సోడా వేస్తారు, దాన్ని కూడా వేస్తే గడ్డి గట్టు బిగిస్తుంది. అలా చూడవలసినటువంటి
ఈ రైతులకి వాతావరణం గురించి సూచనలు చేస్తూ ఉంటారు. గార్డెన్లో అన్ని నూనెలు చక్కగా తయారు చేసి అందుబాటులో పెడుతున్నారు. ఇక్కడ నుంచి ఆ వ్యాపారాన్ని కూడా వదిలేసి ఈ నాలుగు రోజులు ఈ కార్యక్రమానికి చాలా సమయాన్ని కేటాయించారు.
ఆయన ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నైరుతి ఋతుపవనాలు ఒకేసారి భూమి మీద రాకుండా మనల్ని February, March, April, May easterly jet streams. దీనివల్ల ఏంటంటే ఒకేసారి భూమి మీద దాడి చేయకుండా మనకి మనకి కొంత సమయం ఇస్తాయండి. అది జూన్ వరకు కూడా జెట్ స్ట్రీమ్స్ వేస్ట్ అయిపోతుంది. ఒకేసారి వర్షం పడి పారి కాలకుండా నలుగొండ పారి సముద్రంలో కలిసి వేస్ట్ అయిపోతుంది. దాన్ని మనం ఎప్పుడైనా చూసారేమో, ఇంకుడు గుంటలు అంటారు. అంటే ఇంకుడు గుంటలు అంటే మనము నీటిని, నీటి యొక్క సౌలభ్యాన్ని మనం ఒక దగ్గర పట్టి పెట్టుకోవడం, అంటే నీటిని ఒక దగ్గరికి తీసుకుని పెట్టుకోవడం అన్నమాట. ఈ సౌలభ్యం దేవుడు ఏం చేశాడంటే మన పాలన పశ్చిమ కనుమ అంటారు, వెస్ట్రన్ ఘాట్స్. ఈ వెస్ట్రన్ ఘాట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి నైరుతి ఋతుపవనాలు భూమి మీదకి వచ్చి నీటి సౌలభ్యం వేస్ట్ అవ్వకుండా ఆ వెస్ట్రన్ ఘాట్స్ లో వర్షాలు ఎక్కువగా పడి మనకి మంచి ఎన్నో రకాల జీవనదులు ఉన్నాయి మన భారతదేశంలో. ఎన్నో రకాల జీవనదులు వెస్ట్రన్ ఘాట్స్ నుంచి పుట్టి పశ్చిమ దిశగా పశ్చిమ ప్రాంతంలో పుట్టి తూర్పు వైపుగా ప్రయాణం చేస్తాయి. అవి ఏంటో పేరు చెప్పగలరా? మీరు ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ కూడా చాలా మంది వచ్చారు. వెస్ట్రన్ ఘాట్స్ లో పుట్టి తూర్పు వైపుగా ప్రయాణించేటువంటి నదులు ఏంటండి? గోదావరి, కృష్ణ, పెన్నా, కావేరి, తుంగభద్ర ఇలాంటి నదులు. అవి కాకుండా వాటి ఉపనదులు కబరి, అలాగే వంశధార, ఇలాంటి ఉపనదులన్నీ కూడా వాటి అనుసంధానంగా ఉంటాయి. అంటే ఏం చేశాడు దేవుడు? మనకు వచ్చే నీటిని పట్టి ఉండేటట్టు ఒక నదుల్ని ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా వెస్ట్రన్ ఘాట్స్లో పుడతాయి. నాసిక్ దగ్గర గోదావరి, త్రయంబకేశ్వరం దగ్గర అలా ఉంటాయి కృష్ణ. నన్ను ఈ ఏర్పాటు చేయడం వల్ల మనకి జీవనదులు ఎప్పుడు కూడా పశ్చిమ దిశ నుంచి తూర్పుకి ప్రయాణించే క్రమంలో ఈ దక్షిణ దీపకల్పం ఏదైతే ఉందో దాన్ని సస్యశ్యామలం చేస్తాం. దానివల్ల ఇక్కడ మనకు కావాల్సినటువంటి పంటలు చేసుకోవడానికి రైతులకి మంచి సౌలభ్యంగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక ఏర్పాటు. ఇదే ఇదే చూస్తే ప్రతి చోట కూడా జనావాసం పెరగడానికి కూడా ఇదే ఏర్పాటు వల్ల ఉపయోగం ఉంది. అంటే నీరు ఉంటేనే కానీ జనం ఉంటారు. దానికోసమే ఈ నది ప్రవాహ ప్రాంతాలు అన్నీ కూడా సస్యశ్యామంగా మారుతున్నాయి. తర్వాత ఈ నైరుతి ఋతుపవనాలు వెస్ట్రన్ ఘాట్స్లో కాబట్టి అక్కడ చిరపుంజులు ఎదురైపోతున్నారు. ఈ విధంగా మరి మన ఆంధ్రప్రదేశ్ వర్షాలు ఎలా పడతాయని దేవుడి ప్రక్రియ ఏంటంటే బంగాళాఖాతంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆవర్తనాలు, అల్పపీడనాలు ఇచ్చి ఈ ఋతుపవనాలని అలా వెళ్ళే ఋతుపవనాలని లోపలికి గాలి నుంచి లోపలికి తీసుకొస్తారు. కానీ ఈ క్రమంలో ఈ నైరుతి ఋతుపవనాల క్రమంలో తమిళనాడులో పెద్దగా వర్షాలు పడవండి, రాయలసీమలో పెద్దగా వర్షాలు పడవు. నైరుతి ఋతుపవనం దేశంలో ఎనభై శాతం వర్షాలు ఇచ్చినా తమిళనాడు రాయలసీమకి మొండి చూపిస్తుంది, మొండి చేసి చూపిస్తారు. దాన్ని కూడా దేవుడు తర్వాత తర్వాత దశలో దాన్ని కూడా పూర్తి చేసేయండి. ఈ నైరుతి ఋతుపవనాలు ఒక పార్ట్ అరేబియా మహాసముద్రం నుంచి అరేబియా నుంచి ఇలాగా పంజాబ్, సిక్కిం, హర్యానా వరకు వెళ్ళి అక్కడ మంచి వర్షాలు వస్తాయి. అలాగే సుందర్బన్ నుంచి బే ఆఫ్ బెంగాల్ పార్ట్ నైరుతి ఋతుపవన విండ్స్ మనకి సుందర్బన్ నుంచి బంగ్లాదేశ్ మీదుగా మేఘాలయ మీదుగా అక్కడ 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 వెళ్ళి రెండు కూడా మళ్ళీ పంజాబ్ కలుస్తాయి. ఈ రెండు ఋతుపవనాలు కలిసి మళ్ళా కిందకి దిగువ భాగంలో.